కుడకుడ రోడ్ యొక్క పరిస్థితి. జగదీష్ రెడ్డి గారు, మంత్రి గారు బాధ్యత వహిస్తున్నటువంటి సూర్యాపేట జిల్లా ఇది. కుడకుడ రోడ్డు యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఇక్కడ చూడండి, కుడకుడ రోడ్ ఇటు రైట్ సైడ్ వెళ్ళినట్టయితే వినాయక నగర్ కాలనీ. దగ్గర రానివ్వండి. ఇది కుడకుడ రోడ్డు, సూర్యాపేట పక్కన ఉన్న కుడకుడ రోడ్డు. కుడకుడ రోడ్డు నడిబొడ్డున ఈ యొక్క గండ్లు పడి వర్షాలకి ప్రయాణికులకి, వాహనదారులకి చాలా ఇబ్బందులు గురయ్యారు. జిల్లా మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు దగ్గరుండి కాలువలు పూడిపిస్తున్నారు, కానీ సూర్యాపేట పట్టణం ఉన్నటువంటి ఈ రోడ్డు యొక్క పరిస్థితి మాత్రం పట్టించుకోవడం లేదు. మరి ఇక్కడి నుంచి సూర్యాపేట కొత్త బస్ స్టాండ్ దగ్గర నుంచి దంతాలపల్లి వరకు కూడా, నూతనకల్లు వరకు కూడా అనేక గుంటలు పడి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ రోడ్డు యొక్క దుస్థితి, బంగారు తెలంగాణలో అభివృద్ధి చెందినటువంటి సూర్యాపేటలో జిల్లా మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు జిల్లాని రాష్ట్రంలోనే అభివృద్ధిలో ముందుస్తానని చెప్తున్నారు. కానీ కుడకుడ రోడ్డుని ఈ రకంగా గుంటలమయం ఉన్నప్పటికీ కూడా వారు పట్టించుకోకుండా, చూడండి ఎంతవరకు రాతులు పడి ఈ విధంగా మనకు గుంటలు ఉండడం వల్ల రోడ్ల పరిస్థితి బాగా ఉన్నది. కాబట్టి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ జగదీష్ రెడ్డి మంత్రి గారికి ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ కుడకుడ రోడ్డు యొక్క రిపేర్ మీద విచారణ నిర్వహించాలి, తక్షణమే రోడ్లు బాగు చేయించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.